In 200 meters, turn left.
అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు మీరు చూడబోతున్న అద్భుతమైన దేవాలయం ప్రకాశం జిల్లాలో కొలువైనటువంటి త్రిపురాంతకం అనే మహాపుణ్యక్షేత్రం. ఈ క్షేత్రంలో అమ్మవారు బాల త్రిపుర సుందరీదేవిగా, స్వామివారు శ్రీ త్రిపురాంతకేశ్వరునిగా కొలువై ఉన్నారు. మనం చేరుకోవాలంటే ఒంగోలు నుండి అయితే మనకి 132 కిలోమీటర్లు వస్తుంది. మరియు మార్కాపురం నుంచి అయితే 45 కిలోమీటర్లు వస్తుంది. ఈ వీడియోలో కనపడే బోర్డు దగ్గర నుంచి మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే కనుక ఆలయం వస్తుంది. ఆలయానికి వెళ్ళే రవాణా మార్గం, రోడ్డు మార్గం అంతా కూడాను మనకి చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. అంతా బైపాస్ రోడ్ హైవే కావటం వల్ల ఆలయం వరకు కూడాను ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం వెళ్ళవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నది అమ్మవారి ఆలయం, శ్రీ బాల త్రిపుర సుందరీదేవి అమ్మవారి ఆలయం. ఇక్కడ ఉన్న అమ్మవారి బాల త్రిపుర సుందరీదేవి అమ్మవారిని భక్తులందరూ కూడాను కదంబ వనవాసినిగా పిలుస్తారు. సమస్త శక్తి దేవతలకు బాల త్రిపుర సుందరీదేవి అమ్మవారు ప్రథమ మూలం. శ్రీ బాల త్రిపుర సుందరీదేవి అమ్మవారిని కదంబ వనవాసిని త్రిపుర సుందరీదేవి స్థావరం కదంబ వనం. ఈ వనాలు ఆలయం దగ్గరే ఉన్నాయి. అతి సున్నితంగా రక్తవర్ణంతో ఉండే కదంబ పుష్పాలు అమ్మవారికి మహాప్రీతి. అందుకే ఆ కదంబ కుసుమ ప్రియాయే నమః అని లలిత సహస్రనామంలో చెప్పారు. ఈ ఆలయంలో స్వయంభూగా వెలిసిన శ్రీ బాలత్రిపుర సుందరీదేవి అమ్మవారికి రూపం లేదు. భక్తుల దర్శనార్థం ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఇప్పుడు మనం గర్భాలయంలో చూసినట్లయితే మన వీడియోలో అమ్మవారి గర్భాలయంలోనే ఆ బోర్డు పెట్టడం జరిగింది. అమ్మవారి దర్శనం కూడా మీరు చూడవచ్చు.
ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఏమిటంటే శ్రీ ఆది శంకరాచార్యుల వారే స్వయంగా ప్రతిష్ఠించిన శ్రీచక్రం. అమ్మవారికి జరిగే విశేషమైన పూజలన్నీ కూడాను ఇక్కడే జరుగుతాయి. మొదట శ్రీచక్ర దర్శనం తర్వాతనే మనకి అమ్మవారి దర్శనం భక్తులు వెళ్తారు. ఇక్కడ అమ్మవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు ముందుగా మనం గర్భాలయంలో 9 మెట్లు దిగాల్సి ఉంటుంది. దిగిన తర్వాత అమ్మవారు చిదగ్నిగుండంలో మనకు దర్శనమిస్తారు. అమ్మవారి ఆలయం చుట్టూ ఎన్నో పురాతనమైన దేవతామూర్తుల శిలలు మనకు దర్శనమిస్తాయి. అవన్నీ కూడాను మన వీడియోలో మీరు చూడవచ్చు. ఎన్నో విశిష్టతలకు నిలయం. ఇక్కడ అమ్మవారి గుడికి ఉత్తర ద్వారంగా ఉండే శిల్పాలన్నీ వీరశిలలు అంటారు. ఇవి భక్తులు వీరాకృత్యాలకు ప్రతిబింబాలు. ఒకప్పుడు ఆ వీరులకు ఇక్కడ ఆరాధన జరిగేది. ఇందులో అధిక భాగం శ్రీ శిల్పాలే ఎక్కువ. అమ్మవారికి పూర్వం చాలా బలులు ఇచ్చేవారంట. ఇప్పుడైతే ఆ బలుల సంస్కృతి ఏమీ లేదు. జంతు బలి ఇచ్చేటప్పుడు ఇక్కడ మనకు ఒక రక్తపాత్ర ఉండేదట. ఆ రక్తపాత్ర నిండటానికి ఎన్ని దున్నపోతులు, ఎన్ని పొటేళ్ళు, మేకలు బలిచ్చినా కూడాను ఆ రక్తపాత్ర నిండేది కాదట. అది చూడటానికి మాత్రం చాలా చిన్నగానే ఉంటుంది. కానీ ఎన్ని ఎన్ని బలులు ఇచ్చినా కూడాను రక్తంతో పాటు నీళ్లు పోసినా ఆ పాత్ర మాత్రం నిండదట. ఆ పాత్ర కనుక నిండితే ఖచ్చితంగా మన కోరిక తీరుతుందని అప్పట్లో సాంప్రదాయం ఉండేదని పురాణం. ఈ ఆలయంలో ఇంకో ప్రత్యేకత ఏమిటంటే ఆలయం బయట ఉండే కదంబ వృక్షము. అమ్మవారిని కదంబ వనవాసిని అనని కూడా పిలుస్తారు.
ఈ కదంబ వృక్షానికి పురాణ చరిత్రం చాలానే ఉన్నది. అది ఎలాగంటే ఈ కదంబ వృక్షం కిందే రాధాకృష్ణులు ముచ్చట్లాడుకున్నారట. అలాగే హనుమంతుని పుట్టుక కూడా మూలం ఈ కదంబం. ఇక్కడ ఉన్నటువంటి శ్రీ బాలా త్రిపుర సుందరదేవి అమ్మవారిని కూడా కదంబ వనవాసిని అని పిలుస్తారు. అలాగే ఈ వృక్షాన్ని పార్వతి వృక్షం అని కూడా పిలుస్తారు. సాక్షాత్తు పార్వతీదేవి అమ్మవారి రూపం ఈ కదంబ వృక్షం. త్రిపురాంతకంలో ఉన్న కదంబ వృక్షం ఎర్ర రంగు పూలతో ఉంటుంది. ఈ రంగు పూలు మరి ఎక్కడా కూడా మనం చూడలేం. కాలక్రమేణా ఈ వృక్షాలు ఇక్కడ లేకుండా పోయాయి. అమ్మవారి దర్శనం పూర్తయినాక అమ్మవారి ఆలయాన్ని ఆనుకునే అన్నదాన సత్రాలు ఉన్నాయి. ఇక్కడ అన్నదాన సత్రంలో భోజనం చాలా రుచికరంగా ఉన్నది. అలాగే ఇక్కడ చాలా పరిశుభ్రంగా కూడా వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఆ తర్వాత మేము త్రిపురాంతకేశ్వరుని ఆలయానికి వెళ్ళటం జరిగింది.
త్రిపురాంతకేశ్వరుని ఆలయానికి మనం వెళ్ళాలంటే ముందుగా మన వీడియోలో చూపినట్లుగా అమ్మవారి గుడి నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలోనే కొండ మీద ఈ ఆలయం ఉంటుంది. కింద కమాన్ నుంచి మనం 1.5 కిలోమీటర్ కానీ కొండ మీదకి మనం వెళ్ళగలిగితే, అంటే కారులో అయితేనేమో రోడ్డు మార్గం బాగానే ఉన్నది, అలాగే మెట్ల మార్గం కూడాను కింద నుంచే ఉన్నది. మెట్లు అయితే సుమారుగా 200 వరకు మెట్ల వరకు ఉంటాయి. కొండ మీద కొలువై ఉన్న శ్రీ త్రిపురాంతకేశ్వర శివయ్యకి ఒక పురాణం చరిత్ర కూడా ఉన్నది. ఈ ప్రదేశంలోనే దేవి శ్రీ బాలత్రిపుర సుందరీదేవి సహాయంతో శివయ్య త్రిపురాసురులు అనే రాక్షసులను సంహరించారు. ఇక్కడ శివరాత్రి నవరాత్రి పండుగలు చాలా బాగా చేస్తారు. శ్రీ త్రిపురాంతకేశ్వరుని క్షేత్రం శ్రీశైల తూర్పు క్షేత్రంగా పరిగణించబడుతుంది. అలాగే ఈ క్షేత్రం నుంచి మనకి శ్రీశైలానికి కూడా సొరంగ మార్గం కూడా ఉన్నది. మన వీడియో ద్వారా శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామివారిని మీరు దర్శనం చేసుకోవచ్చు. స్వామివారి గర్భాలయానికి పక్కనే శ్రీ పార్వతీ త్రిపురాంబ అమ్మవారు, అలాగే ఈ పక్కన స్వామివారికి నగరేశ్వర స్వామివారి ఆలయం కూడా మనకి ప్రధాన గర్భాలయంలో మనకు దర్శనమిస్తారు. త్రిపురాంతకేశ్వరుని స్వామివారి ఆలయం ఎంతో పురాణ ప్రసిద్ధి గల ఆలయం. స్వామివారు ఉన్న ఈ కొండ పేరు శ్రీచక్రం అంటారు. ఈ కొండ చుట్టూరు మొత్తం 101 శివలింగాలు ఉండేవి. కొన్ని మాత్రమే అక్కడక్కడ ఉన్నాయి, మిగిలినవి కొన్ని కాలగర్భంలో కలిసిపోయాయి. ఇప్పుడు గర్భగుడిలో ఉన్న శివలింగం పురాతనమైన శివలింగం కాదు. పురాతనమైన శివలింగం కింద నిధి నిక్షేపాలు ఉన్నాయని శివలింగాన్ని పగలగొట్టారు దొంగలు. ఈ సంఘటన జరిగిన తర్వాత ఇప్పుడు ఉన్న శివలింగంను పునఃప్రతిష్ఠ చేశారు. ఇది అంతా జరిగింది 20 సంవత్సరాల క్రితమే. ఎన్నో భూగర్భంలో నీటి గుహలు ఉండేవి. మానవులు ఎవరూ కూడా వెళ్ళలేరు. ఈ భూగర్భంలోకి వెళ్ళే దారులు కాలక్రమేణా మూసుకుపోయాయి. కానీ అవి ఇప్పటికీ కూడా ఉన్నాయంటారు. ఈ చెరువు చుట్టూ ఎన్నో పారిజాత వృక్షాలు ఉండేవి. ఆ వృక్షాలు అమ్మవారి జడలో నుండి జారిపడిన పూల వలన ఈ వృక్షాలు మొలిచాయని పురాణం. ఇలాంటి ఎన్నో అద్భుతాలు గల ఆలయం శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామివారి ఆలయం. మనం స్వామివారి ఆలయం దర్శించుకున్న తర్వాత ఇక్కడ చామరకర్ణ సిద్ధి గణపతి స్వామివారి ఆలయం, అలాగే కుమారస్వామివారి ఆలయం, అలాగే బ్రహ్మసూత్రంతో ముడిపడిన శివలింగం, ఇలాంటి ఎన్నో పురాణ చరిత్ర కలిగిన ఆలయాలు ప్రధాన ఆలయం చుట్టూ ఉంటాయి. శ్రీశైల క్షేత్రానికి వెళ్ళే బిల్ల మార్గం, ఇలా పురాతనమైన ఆలయాలు ఉన్నాయి. స్వామివారి గోపురంకి దగ్గరనే మనకి స్వామివారి పాదాలు కూడా ఉంటాయి. వాటిని కూడా మీరు ఆలయానికి వచ్చినప్పుడు దర్శించుకోండి. మీరు ఎప్పుడైనా సరే ప్రకాశం జిల్లాలోని మార్కాపురం కానీ లేదా ఒంగోలు కానీ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ఆలయాన్ని మీకు వీలైతే దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఓం నమః శివాయ.
ఇంకా చెన్నకేశవ.